ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డెబ్భై సంవత్సరాలకి ఎనభై సంవత్సరాలకి పూర్వం రోజుల్లో హార్ట్ అటాక్స్ వచ్చి ఎవరైనా చనిపోతే అదృష్టవంతుడండి అనేవారు. మరి అలాంటి ఆ ముసల్తనంలో వచ్చే హార్ట్ అటాక్స్, గుండె సంబంధమైన జబ్బులు, కొలెస్ట్రాల్ బ్లాకేజెస్ ఇవన్నీ కూడా పది పదిహేను ఏళ్ల వయసు నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసులోపే ఎక్కువ మందికి రావటం ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. చాలామంది చిన్న వయసు వారే, పెళ్లి కాని యువకులే హార్ట్ అటాక్స్తో చచ్చిపోవటం బాగా ఎక్కువ కనపడుతోంది ఈ మధ్య. ఇక్కడ గుండె లోపల రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ పేరుకుని రక్తనాళాలు మూసుకుపోవటానికి కారణమయ్యి రక్త ప్రసరణకు గుండెకి వెళ్లకుండా అవరోధం కలిగించడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అసలు కొవ్వు, కొలెస్ట్రాల్ అక్కడ రక్తనాళాల గోడల్లో పేరుకోకుండా ఉండే మెకానిజం ఉంది, అయినా ఇది ఎందుకు పనిచేయటం లేదు? అసలు ఈ రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ పేరుకోకుండా రక్షించటానికి హజల్ నట్స్ అని బాగా ఉపయోగపడతాయని సైంటిఫిక్గా రుజువైంది. మరి రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ కొవ్వు కొలెస్ట్రాల్ పేరుకోకుండా జారి వెళ్ళిపోతుంది హజల్ నట్స్ తినటం వల్ల. అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చి పేరుకోకుండా భలే రక్షిస్తాయట. అలాంటి హజల్ నట్స్ గుండె రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ పేరుకోకుండా జారెళ్ళిపోయేటట్టు అద్భుతంగా ఉపయోగపడతాయని సైంటిఫిక్గా పరిశోధన చేసి రుజువు చేసిన వారు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ మిలాన్, ఇటలీ దేశం వారు ఇది చేయటం జరిగిందనమాట. వీళ్ళు గుండె రక్తనాళాల్లో పూడికలుండి ఇన్ఫ్లమేషన్తో అక్కడ కొవ్వు, కొలెస్ట్రాల్ పేరుకున్న వారిని తీసుకుని పరిశోధన చేశారు. ఈ రోజుల్లో అలాంటి గుండె సంబంధమైన సమస్యలు రాకుండా రక్షించుకోవటానికి ఈ హజిల్ నట్స్ ఎలా ఉపయోగపడతాయి, ఎలా తినాలి, ఈ వాస్తవాలు ఉన్నప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా మనకి ప్రతి రక్తనాళం లోపల స్మూత్గా ఉండే పొర ఉంటుందండి. ఇప్పుడు గోడకి లప్పం వేసామనుకోండి, పేపర్ కొట్టేసి బాగా ఆయిల్ పెయింట్ వేసామనుకోండి, దుమ్ము ధూళి ఇవన్నీ అలా జరిగి జారెళ్ళిపోతుంటాయి. అంత స్మూత్ పొరలు ఉంటాయి రక్తనాళాల లోపల. ఎందుకంటే రక్తములో అనేకం ప్రయాణిస్తుంటాయి. అవన్నీ పేరుకుపోయినాయి అనుకోండి, రక్తనాళాలు మూసుకుపోతాయి, నేరం అయిపోతాయి. అందుకని అన్నీ జారెళ్ళేటట్టు అలా స్మూత్గా ఉంటేనే ఫ్లో స్పీడ్గా ఉంటుంది. రఫ్గా ఉంటే ఫ్లోకి అవరోధం ఎక్కువ కలుగుతుంది, అక్కడ అన్నీ పేరుకుపోతుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి లప్పం వేసి ఆయిల్ పెయింట్ వేస్తే దుమ్ము ధూళి జారిపోతుంది. అదే ఆ గోడకి ఏదన్నా వస్తువో గుణపమో తగిలి సిమెంట్ లేచిపోయింది, లప్పం పెయింట్ అంతా లేచిపోయింది, రఫ్ అయింది. ఆ రఫ్ అయిన చోట చూడండి, దుమ్ము ధూళన్నీ పేరుకుంటాయి, బూజులు పట్టేస్తాయి. సేమ్ మన రక్తనాళం లోపల పొరలో ఆ స్మూత్నెస్ పోవటానికి కారణాలు ఏమిటి? మెయిన్గా మనం తీసుకునే ఆహారాల్లో ఆ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉండే ఆహారాలను తింటున్నాం. హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ అనే మన లోపలికి ఎంత ఎక్కువ వెళితే రక్తనాళాల లోపల పొర ఆ ఇన్ఫ్లమేషన్ కలిగి అక్కడ రఫ్ అయిపోతుంది అనమాట. మరి ఫ్రీ రాడికల్స్ లోపలకు బాగా ఎక్కువ వెళ్ళేటట్టు చేసేవేంటి? నూనెలో దేవినవి, బాగా వేపినవి, బాగా మాడినవి, హై హీట్కి గురి చేసిన రెండు వందల రెండు వందల యాభై డిగ్రీలు ఓవెన్లో పెట్టి మైక్రోవేవ్లో అట్లా హీట్ చేసినవి. ఇక తినే పదార్థాల్లో ఇప్పుడు పకోడీ కానీ, పునుకులు కానీ, కొంచెం అట్లు కానీ, దోశలు కానీ ఇవన్నీ బాగా మాడితే కరకరలాడితే అని బాగా వేగనిస్తారు. ఇట్లా కలర్ మారి కరకరలాడుతుంటాయి కదా అంచు భాగాలు ఇవన్నీ, అలాంటి మాడినవన్నీ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ రిలీజ్ చేయడానికి కారణమవుతుంటాయి. అవి డ్యామేజ్ అయిపోతాయి అక్కడ ఉండే ఎలక్ట్రాన్స్ అన్న సెల్స్లో. అందుకని ఇలాంటి ఆహారాలన్నీ బాడీలో ఫ్రీ రాడికల్ మోతాదుని పెంచుతాయి. సహజంగా శరీరంలో జరిగే జీవక్రియలో కూడా కొన్ని ఫ్రీ రాడికల్స్ విడుదలవుతూ ఉంటాయి కదా. ఈ ఫ్రీ రాడికల్ కంటెంట్ మనలో బాగా పెరిగే కొద్దీ రక్తనాళాల లోపల ఇన్ఫ్లమేషన్ కలుగుతుంది. ఎందుకంటే ఫ్రీ రాడికల్స్ అని ట్రావెల్ చేసేటప్పుడు రక్తనాళాల లోపల పొరలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తుంది. ఇతర అవయవాల్లో ఇన్ఫ్లమేషన్ వస్తే అంత ఏమి ప్రమాదం కాదు, కానీ గుండె రక్తనాళాలకి ఇన్ఫ్లమేషన్ వస్తే ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల రక్తనాళం లోపల పొర ఆ స్మూత్నెస్ పోతుంది. ఎప్పుడైతే స్మూత్నెస్ పోయిందో, ఆ భాగంలో రఫ్ అవుతుందో, మనం తీసుకున్న ఆహారాల ద్వారా లోపలికి వెళ్ళిన కొవ్వు కానీ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ లాంటివి వెళ్ళి ఆ ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ చూడండి అక్కడ ఒక కోటింగ్ వేసేసుకుంటూ వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీకు ఇక్కడ వీడియోలో కనపడుతున్నది కదా, రక్తనాళాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ అక్కడ పేరుకోవటం, మూసుకోవటం, అవరోధం ఎట్లా వస్తున్నదో ఇట్లా రోజు రోజుకి పెరుగుతూ ఉందనుకోండి. ఆ పూడిక థర్టీ పర్సెంట్ బ్లాకేజ్ పెరుగు ఉంటుంది, ఫిఫ్టీ అవుతుంది, కొన్ని సంవత్సరాలకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దాటి పెరిగే కొద్దీ ఇక ప్రయాణానికి మార్గం తగ్గిపోయేసరికి ఆక్సిజన్ సప్లై గుండెకి తగ్గిపోతుంది. అందుకని హార్ట్ అటాక్ రావటం, ఆక్సిజన్ అందక పెయిన్ రావటం, ఎమర్జెన్సీతో కొంతమంది హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, చాలామందికి ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని రక్తనాళాల్లో కొవ్వు కొలెస్ట్రాల్ అక్కడ పేరుకుని పూడికలకి కారణం అవటానికి ఇన్ఫ్లమేషన్ కలిగించే ఫ్రీ రాడికల్స్, ఇది మెయిన్ రీజన్. కూల్ డ్రింకులు తాగేవారికి, పంచదార, ఐస్ క్రీములు, చాక్లెట్స్ ఇట్లాంటివి తినేవారికి, వైట్ ప్రొడక్ట్స్ ఎక్కువ తినేవారికి ఫ్రీ రాడికల్స్ బాగా పెరుగుతాయి. బాడీలో ఇన్ఫ్లమేషన్ బాగా పెరుగుతుంది బ్లడ్ వెజల్స్లో. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ స్మూత్నెస్ పోతుందండి, రఫ్నెస్ వచ్చేస్తుంది. అందుకని చాలామందికి గుండె జబ్బులు రావటానికి, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి కూడా ఈ వైట్ ప్రొడక్ట్స్ ఎక్కువ తింటాం, మరిగించినవి బాగా దేవిని మాండి తినటం ఒక కారణం. ఆ ఫ్రీ రాడికల్స్ని తగ్గిస్తే హార్ట్లో బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవ్వకుండా, ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది. ఈ హజిల్ నట్ ఏదైతే చెప్పామో ఈ హజిల్ నట్స్ని రోజుకు నలభై గ్రాముల చొప్పున ఆరు వారాల పాటు తినిపించారు. ఎంతమందికి? ఇరవై నాలుగు మందికి. ఈ ఇరవై నాలుగు మంది ఎవరు అంటే ఆల్రెడీ గుండె జబ్బులతో బాధపడి రక్తనాళాల్లో పూడికలు వచ్చి కాస్త ఇన్ఫ్లమేషన్ నుండి ఇబ్బంది పడేవారు. అలాంటి వారికి ఆరు వారాల పాటు నలభై గ్రాముల చొప్పున ఇరవై నాలుగు మందికి తినిపిస్తే వీళ్ళల్లో ఫ్రీ రాడికల్ కంటెంట్ అనేది బ్లడ్లో ఫార్టీ పర్సెంట్ తగ్గిపోయింది ఆరు వారాల్లోనే. అంటే రక్తనాళాల లోపల పొర స్మూత్నెస్ని పోగొట్టి రఫ్ చేసే free radicals damage forty percent తగ్గిపోయిందంట వీళ్ళ బ్లడ్ వెజల్స్లో. అందుకని ఈ హజల్ నట్స్ బాగా హార్ట్కు పనికొస్తున్నాయని ఇటలీ వారు బాగా నిరూపించడం జరిగింది. అందుకే గుండె జబ్బులు ఉన్న వారి మీదే పరిశోధన చేశారు కాబట్టి. అదే గుండె జబ్బులు లేని వారు ముందు నుంచి హజల్ నట్స్ తింటున్నారనుకోండి, మీ బ్లడ్ వెజల్స్లో హార్ట్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా, ఫ్రీ రాడికల్స్ అనే క్యాన్సర్ ప్రేరకాలండి. అందుకని దీర్ఘకాలికంగా క్యాన్సర్లు రావటానికి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావటానికి ఫ్రీ రాడికల్స్ కారణం ఎక్కువ అవుతుంటుంది అనమాట. రా ఫుడ్ తింటే అసలు ఫ్రీ రాడికల్స్ సమస్య ఉండనే ఉండదు. అందుకని ఎక్కువ పర్సంటేజ్ మీరు రా ఫుడ్ తినండి. ఈ హజిల్ నట్స్ కూడా రోజుకి ఒక నలభై గ్రాములు ముప్పై గ్రాములు నానపెట్టుకోవాలి కంపల్సరీ, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఒక ఎనిమిది గంటలు పది గంటలు బాగా నానపెట్టుకుని ఈ హజిల్ నట్స్ తినగలిగితే గుండె సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి, ఫ్యామిలీ హిస్టరీ కూడా గుండె సంబంధమైన సమస్యలు ఉన్న ఫ్యామిలీలో మనం ఉంటే, మనం కూడా ముందు నుంచి అట్లాంటివి తీసుకుంటే అలాంటి ప్రాణాంతక గుండె జబ్బులు రాకుండా రక్షించుకోవడానికి హజిల్ నట్స్ బాగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.